మహాకవి మద్దూరి నగేష్ బాబు రాసినటువంటి కవిత శీర్షిక దళిత బ్రాహ్మలకో విన్నపం. ఏరు దాటేశారు కదా, ఇక తెప్ప తగలేసేయండి. కడుపు చేతబట్టుకొని తెల్లారగట్టే కుప్పకొట్టుళ్ళకి లగెత్తే లేబరోళ్ళు కాదుగా మీరిప్పుడు. నైసు పీసు రేగేటట్టు బియ్యం చేట్లెలా ఉండును అని నాగరికాన్ని నటించండి. గోసె ఎగ్గట్టి వంచిన నడుం ఎత్తని అలగావోళ్ళు కారుగా మీరిప్పుడు. రొచ్చుకి అర్థం కోసం సుతారంగా శబ్దార్థ చంద్రికలు తిరగేస్తున్నట్టు వయ్యారాలు వలకబోయండి. ఎహె, మీ కట్టు, మీ బొట్టు, మీ వాయి, మీ వరస ఎంత చిత్రంగా మారిపోయాయండి. తమరు నోరు తెరిస్తే ఇప్పుడు పాసి పదస్త్రాల గబ్బు కొడుతుంది. శనివారాల ఉపోషాలు విభూతి లింగాలైన ఆదమరుస్తాయి గాని మీరు మాత్రం మర్చిపోరు కదా. మీ ఆచారం, మీ సాంప్రదాయకం, మీ సింగారం, మీ బంగారం తమరిప్పుడు అచ్చు బామర్లలాగే ఉండారండి. తమరిని ముట్టుకుంటే ఇప్పుడు ఇతిహాసాల ఇనప నిప్పుని పట్టుకున్నట్టుందమ్మా. పల్లెల మోటుతనాన్ని ఎద్దెవ చేయటంలో ఆసాములైనా అలసిపోతారు గాని తమరు మాత్రం మూసిన ముక్కు ముడిపడ్డ నొసలు వదలరు కదమ్మా. పాలు మర్చిపోయారు కదా, ఇక మీ తల్లుల రొమ్ముల్ని అయోధ్య దుకాణంలో వేలాడగట్టి కలిగిన కొనుగోలుదారులకి కిలో లెక్కన అమ్ముకోండి. ఎక్కడ ఏమాత్రం మెరుపు కనపడ్డా వాటేసుకునే గోపురాల సంస్కృతికి అమాంతం అమ్ముడైపోయిన ఆర్యనైజెడ్ అస్పృశ్యలారా, మీ వాడరికం తుడిచేసుకోను ముక్కులు మూసుకొని నియోగ గంగలో మునగండి. మీ ముఖాలకి సవర్ణ మేకప్పులేసుకొని దళితోద్యమాలన్నీ కోస్తా మాలోళ్ల కుట్రని మోడ్రన్గా మొరగండి. మీరెక్కడ బాబు, మీరిప్పుడు ఏసీ మనుషులైపోతిరి. నిన్నటి మాసిన తనాలెట్టా గుర్తుంటాయి మీకు? ఎంత చక్కగా మర్చిపోయారు బాబు. మీ పాటి మట్టి గోడల్ని, మీ మట్టి కూటి కుండల్ని, మీ మల్లు సొక్కాల్ని, మీ రెల్లు సూరుల్ని, నిన్నటి వరకు మిమ్మల్ని నిద్రపోనీయని ఆ గాయాల్ని అంతా మర్చిపోయి ఎంత శుభ్రంగా ఆత్మ వంచనలు చేసుకుంటున్నారయ్యా. కోటామెట్లో వాటామెట్లో మొత్తానికి పైకెక్కి కుక్కున్నారు కదా. ఇక కిందొక నేలుందన్న సంగతే మరచి నడినెత్తు చూపులు చూడండి. మీ తోడబుట్టిన తల్లుల నరికే కత్తులు పొదునై మెరవండి.
మీ అప్పా చెల్లెలని చెరిచే శిస్నాలకి తొడుగులై జారండి. ఈ హిందూ తోలుబొమ్మలాటలో కేతిగాళ్ళు బంగారక్కలై బనియాలై బఫూన్లై వాళ్ళ చతుర్ముఖాయనంలో ఆంజనేయ జోకర్లైపోండి. ఎవరన్నా మీరెవరని అడిగితే క్రిస్టియన్స్ మని ఒత్తి పలకండి. అది కూడా కితా అనుకుంటే మీ అమ్మల్ని ఆగం చేసినోళ్ళ శాఖని చెప్పే కీర్తి బావుటాలు ఎగరేసుకోండి. మర్చిపోకుండా తిరుపతి పోయి గుళ్ళు కొట్టించుకోండి. మానసం లేకుండా శబరిమల మూత్రాలై గవులు కొట్టండి. అంతేగాని మీకు దన్నం పెడతాం, అంతేగాని మీకు దన్నం పెడతాం, దళితులం అని మాత్రం చెప్పకండి, మా సిగ్గుపోద్ది. దళితులం అని మాత్రం చెప్పకండి, మా సిగ్గుపోద్ది. మహాకవి మద్దూరి నగేష్ బాబు రాసిన కవిత ఇది.